విజయలక్ష్మీ ఆప్టికల్స్, హుజూర్ నగర్ రోడ్, కోదాడ. మన ప్రియమిత్రుడు వెలిశాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఈ యొక్క ఆప్టికల్స్ యందు మనకు ప్రత్యేకమైన డిస్కౌంట్ లభిస్తుంది. ఈ అవకాశం ఒక వారం రోజులు మాత్రమే ఉంటుందండి. 10% డిస్కౌంట్ ఇస్తారు. ఒక వారం రోజుల వరకు ఈ సూర్య న్యూస్ శ్రీనివాస్ గారు పంపించారు అని మీరు తెలియపరిస్తే మీకు 10% డిస్కౌంట్ ఇస్తారండి. ఈ యొక్క అవకాశం వారం రోజులు మాత్రమే ఉంది ఈ రోజు నుండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయండి. ఇక్కడ మన క్వాలిటీకి ఎటువంటి రాజీ పడే ప్రసక్తే లేదు. చాలా మంచి క్వాలిటీ ఇస్తున్నాడు. నేను కంటిన్యూగా ఇక్కడే తీసుకుంటానండి. మన ప్రియమిత్రుడు వెలిశాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న విజయలక్ష్మి ఆప్టికల్స్, హుజూర్ నగర్ రోడ్, కోదాడ.